హలో ఫ్రెండ్స్, నమస్తే. జస్ట్ నూట యాభై మూడు రూపాయలతో మూడు నెలలు అన్లిమిటెడ్ కాల్స్ డేటా. ప్రస్తుత కాలంలో టెలికాం సేవలు చాలా ముఖ్యమయ్యాయి. ఒక్కొక్కరు ఒక్కో సిమ్ కాకుండా రెండు మూడు వాడతారు. కానీ ఫోన్ కాల్స్ ఇతరత్ర వాటికి వాడేది ఒక సిమ్ మాత్రమే. అందుకోసం మిగతా సిమ్ సర్వీసులు నిలిపేయకుండా ఉంచడానికి తక్కువలో బ్యాలెన్స్ వేద్దాం అనుకుంటారు. కానీ ఏ నెట్వర్క్లో తక్కువ ధరలో రీఛార్జ్లు లేవు. ప్రతి ఒక్కరికి సరసమైన మంచి రీఛార్జ్ ప్లాన్ అవసరం. అయితే కస్టమర్ల కోసం చాలా తక్కువ ధరకి అనేక రీఛార్జ్ ప్లాన్లు అందిస్తుంది. ఈ ప్లాన్లు కాలింగ్, డేటా, ఇతర ప్రయోజనాలు కూడా అందుకోవచ్చు అన్నమాట. అయితే ప్రస్తుతం అయితే ఏ నెట్వర్క్ అందిస్తుంది అనేది చూద్దాం. అయితే నూట యాభై మూడు రూపాయల ప్లాన్ తోటి మీరు అన్లిమిటెడ్ కాల్స్ డేటా పొందొచ్చు. మీకు తొంభై రోజులు చెల్లుబాటుతున్న ప్లాన్ కావాలనుకుంటే నూట యాభై మూడు రూపాయలు ఉంది. BSNL నూట యాభై మూడు రూపాయల ప్లాన్ ఆమోదించవచ్చు. ఈ ప్లాన్లో మీరు అపరిమిత డేటా పొందుతారు. అయితే ఈ డేటా కోటా రోజుకు వన్ జీబీ వరకు ఉంటుంది. వన్ జీబీ డేటా ముగిసిన తర్వాత డౌన్లోడ్ అప్లోడ్ వేగం ఫార్టీ కేబీపీఎస్కి తగ్గుతుంది. అయితే ఈ ప్లాన్ మీరు అపరిమిత లోకల్ ఎస్టీడీ కాలింగ్ సేవలు పొందుతారు. ఇక ప్రతిరోజు వంద ఉచిత ఎస్ఎంఎస్లు అందజేస్తారు. ఈ ప్లాన్ డేటా కాలింగ్ అవసరం తీర్చగలిగే ప్లాన్. అయితే ఈ ప్లాన్ తోటి మీరు తొంభై రోజుల పాటు సిమ్ యాక్టివ్.